హాయ్ అండి, welcome to our channel SumaCooking. మనకి కానీ పిల్లలకి కానీ ఎప్పుడైనా సరే స్వీట్ తినాలి అనిపిస్తుంటే ఆలస్యం చేయకుండా అయితే ఒక్కసారి ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేసేయండి. ఇంట్లో దోశల బ్యాటర్ ఉంటే మటుకు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకొని పెనం కొంచెం వేడయ్యాక మన ఇంట్లో ఉన్న దోశల బ్యాటర్ని తీసుకొని ఒక రెండు గరిటల వరకు పెనం మీద వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం మందంగానే వేసుకోవాలి, పల్చగా వేసుకోకుండా. నేను చూపించిన విధంగా ఇలా వేసుకొని దానిపైనుంచి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి అండి. మనకి కావాలి అనుకుంటే పచ్చి కొబ్బరి వేసుకున్నా ఇంకా టేస్టీగా ఉంటుంది, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇలా మనం వేసుకున్న దోశ మీద నాలుగు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీల పొడి అండి, గ్రైండ్ చేసుకున్నది, ఇది కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఈ పొడి కూడా వేసేసుకోవాలి. పల్లీల పొడి అనేది ఇలా వేసుకొని ఒక్కసారి అయితే ట్రై చేయండి, భలే ఉంటుందండి. తప్పకుండా ఈ స్వీట్ ఐటెం అయితే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చక్కగా నచ్చుతుందండి. అప్పుడప్పుడు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనిపై నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకోవాలి. మీ స్వీట్నెస్ని బట్టి చక్కెర అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసేసుకున్నాను. ఇంకా దీనిపై నుంచి అయితే నెయ్యితో కాల్చుకుంటే మటుకు చాలా బాగుంటుందండి. ఆయిల్ కంటే నెయ్యితోనే బాగుంటుంది. కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే తినేటప్పుడు మనకు ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే మనం వేసుకున్న చక్కెర అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. కొబ్బరి పొడి, పల్లీల పొడి అంతా మిక్స్ అయిపోయి భలే ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ చక్కగా కుక్ అయిపోయింది. ఇది ఓన్లీ ఒక పక్కే కుక్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని మనం కుక్ చేసుకుంటే చక్కగా రెండో వైపు కూడా ఆవిరికి అనేది కుక్ అయిపోతుంది. ఇక్కడైతే నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని వీటిని చక్కగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని పిల్లలకు ఒక్కసారి అయితే ఇలా పెట్టి చూడండి, భలే ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న కొబ్బరి పొడి, పల్లీల పొడి, నెయ్యి వేసుకున్నాం కదా, తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ ఐటెం అయితే తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.